గుడ్ మార్నింగ్ టాలండి. మనకు tspsc కానీ dsc కానీ సో గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్ని ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్ ఇంపార్టెన్స్ బాగా పెరిగిందండి. సో కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి విషయాన్ని కొన్నింటిని సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. అక్కడ ఉన్నటువంటి అక్షరాలు, పదాలు, అంకెలతో సో వాటితో పాటుగా రిథమిక్గా మిగతా వ్యూ మిగతా పాయింట్స్ ఒక దగ్గర చేయించి సో కరెంట్ అఫైర్స్ను జీ స్టాక్ GK జనరల్ స్టడీస్తో లింకప్ చేస్తూ కొన్ని వీడియోస్ చేస్తానండి. మీరు ఇలాగే ఒక రెండు నిమిషాలు కేటాయించి చూసి అలాగే ఫాలో అయిపోయి ఎగ్జామ్ సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తూ లేటెస్ట్ స్టార్ట్ the video అండి. మనకు అతిపెద్ద టైగర్ రిజర్వ్గా అతిపెద్ద టైగర్ రిజర్వ్గా సో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నౌరాదేహి నౌరాదేహి తర్వాత ప్లస్ రాణి ఇక్కడనే ఉంటుంది ఆన్సర్ అండి, రాణి దుర్గావతి, నౌరాదేహి రాణి దుర్గావతి ఈ రెండు టైగర్ రిజర్వ్లు కలిపేసేసి రెండింటిని కలిపేసిన తర్వాత భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్గా అవతరించిందండి. ఏదిది? నౌరాదేహి ప్లస్ రాణి దుర్గావతి. సో ఈ రెండింటిని కలిపేసిన తర్వాత భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రం అండి? మధ్యప్రదేశ్. ఏ రాష్ట్రం? మధ్యప్రదేశ్. ఈ మధ్యప్రదేశ్ ఈ టీకి సంబంధించి ఒక మూడు విషయాలు సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత ట్రాన్స్జెండర్లకు స్పెషల్ కాలం గవర్నమెంట్ జాబ్స్లలో స్పెషల్ కాలంగా ఇప్పుడు మనకి యాక్చువల్లీ ఎలా ఉంటుందండి, మేల్ ఫీమేల్ రెండే కాలమ్స్ ఉంటాయి మన గవర్నమెంట్ ఎగ్జామ్ గవర్నమెంట్ జాబ్స్ రిక్రూట్మెంట్లో మేల్ ఫీమేల్ కాకుండా సో ట్రాన్స్జెండర్లకు కూడా ఒక ప్రత్యేక కాలం ఏర్పరిచినటువంటి మొట్టమొదటి రాష్ట్రం మనకు మధ్యప్రదేశ్. ఏదండి? మధ్యప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రంగా అవతరించింది ట్రాన్స్జెండర్లకు. సో ప్రత్యేక కాలంను ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఏది అవతరించిందండి? సో మధ్యప్రదేశ్ రాష్ట్రం. అలాగే మనకు ఇక్కడ టీ ఫర్ టైగర్ రిజర్వ్, దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్గా అవతరించింది ఏ రాష్ట్రంలో? మధ్యప్రదేశ్లో. అదేవిధంగా ట్రాన్స్జెండర్లు కూడా సో ఉద్యోగాలలో స్పెషల్ కాలంను ఏర్పాటు చేసినటువంటి మొదటి రాష్ట్రం ఏదండి? సో మధ్యప్రదేశ్. అదేవిధంగా రెండు వేల పన్నెండు నుంచి ఇరవై రెండు వరకు మధ్య జరిగినటువంటి పులుల మరణాల సంఖ్య సర్వేలో కూడా మధ్యప్రదేశ్ మొదటి ప్లేస్. మధ్యప్రదేశ్లోనే అత్యధిక పులులు మరణించాయి ఈ టెన్ ఇయర్స్ టెన్ ఇయర్ లోపల అని ఈ విధంగా ఈ టీ అనే సెంటెన్స్ తోటి, ఈ టీ అనే సారీ అండి, ఈ టీ అనే అక్షరంతో ఈ మూడు విషయాలు ఒకే దగ్గర రాసుకొని సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. మూడు టీలు మూడు మధ్యప్రదేశ్లు, మూడు టీలు మధ్యప్రదేశ్లు. ఇవి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన విషయాలండి. ఫస్ట్ ఏంటంటే అతిపెద్ద దేశంలో మొదటి అతిపెద్ద టైగర్ రిజర్వ్గా ఏ రా ఏ రాష్ట్రంలో ఆవిర్భవించింది? మధ్యప్రదేశ్. ఏవేవదండి? నౌరాదేహి, రాణి దుర్గావతి రెండు కలిపేసేస్తే అతిపెద్ద టైగర్ రిజర్వ్ అయింది. రెండోది ఏంటండి, ట్రాన్స్జెండర్లకు మేల్ ఫీమేల్ తర్వాత ట్రాన్స్జెండర్ అనే కాలంను ప్రభుత్వ ఉద్యోగాలు ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఏదండి? మధ్యప్రదేశ్. అదేవిధంగా ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్ లోపల అత్యధికంగా పుళ్ళు మరణించినటువంటి రాష్ట్రం కూడా ఏదండి? మధ్యప్రదేశ్. ఈ మూడు విషయాలు కలిపి చదువుకోండి. అదేవిధంగా మనకు నెక్స్ట్ పాయింట్, రెండు వేల ఇరవై ఎనిమిది మనకు లాస్ ఏంజిల్స్, రెండు వేల ఇరవై ఎనిమిది ఎక్కడండి? లాస్ ఏంజిల్స్ లోపల మనకు ఒలింపిక్స్ జరగబోతున్నాయండి. ఎక్కడండి? Los Angeles. So అమెరికాలోని లాంజ లాస్ ఏంజలీస్లో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్లో జరగబోతున్నాయి. ఇందులోపల ఒక ఐదు గేమ్స్ని ఇంట్రడ్యూస్ చేశారండి. సో ఐదు గేమ్స్ ఈ టైటిల్లోనే ఉంటాయి. మనకు చాలా ఇష్టమైన గేమ్ క్రికెట్కు, అబ్బా క్రికెట్కు ఒలింపిక్స్లో రావాలని ఎప్పటి నుంచి అనుకుంటాం మేము, సచిన్ ఆడి ఆడుతున్నప్పటి నుంచి అనుకునే వాళ్ళం. సో మొత్తానికైతే ఇప్పుడు క్రికెట్కు టీ ట్వంటీ ఫార్మాట్లో వచ్చిందని చెప్పేసి క్రికెట్ మన ఇష్టమైన ఆట కాబట్టి అది ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. సో సో ఇక్కడ లాస్ ఉంది కదండి, ఇక్కడ లాస్ దగ్గర చిన్నగా క్రా అనే పదం యాడ్ చేయండి, లా క్రాస్. నెక్స్ట్ రెండో గేమ్ ఏంటిదంటే లా క్రాస్. రెండో గేమ్ ఏంటిది? లక్రాస్ రెండో గేమ్. ఒకటోది క్రికెట్, రెండోది లక్రాస్. ఇక్కడ ఏంజలిస్ ఉంది కదండి, soccer, soft ball, soft ball baseball, యాక్చువల్గా బేస్బాల్ సాఫ్ట్ బాల్ అంటారు. సో సాఫ్ట్ బాల్ బేస్బాల్ ఇది మూడో మూడో ఆట అనుకోండి. Soft ball, soft ball, baseball, squash. Next నాలుగోది స్క్వాష్. స్క్వాష్ నాలుగో గేమ్ ఏంటిదండి? స్క్వాష్. నెక్స్ట్ ఇది flag football, flag football, flag football, flag football. So ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ బిట్ ఇది. కింది వాటిలో ఏ క్రీడలు యాడ్ చేశారని చెప్పేసి మనకు తెలియనటువంటి రగ్బీని కానీ ఏదో గేమ్ యాడ్ చేస్తారు, అందులో ఏది మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, తప్పకుండా ఆ ఎగ్జామ్లో విన్ అవుతారు, మనం లాస్ అయిపోతాం, మార్క్ లూజ్ అయిపోతాం, జాబ్ లూజ్ అయిపోతాం. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా ఆ అక్షరంలో దాంతో లింకప్ చేయండి. సో పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోయి మనకు జాబ్ రావడానికి అవకాశం ఉంటుందండి. మొట్టమొదటి క్రికెట్, రెండవది లక్రాస్ అనుకోండి, మూడవది ఇక్కడ సాఫర్ సాఫ్ట్ బాల్ బేస్బాల్, తర్వాత స్క్వాష్, తర్వాత ఫ్లాగ్ ఫుట్బాల్. ఐదు గేమ్స్ను మనకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో నిర్వహిస్తున్నటువంటి ఎక్కడండి? లాస్ ఏంజలీస్ అమెరికాలో నిర్వహిస్తున్నటువంటి ఒలింపిక్స్ లోపల ఈ ఫైవ్ గేమ్స్ని యాడ్ చేశారని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఈ two thousand twenty four July నుంచి మనకు ఈ two thousand twenty four July నుంచి మనకు ప్యారిస్లో ఒలింపిక్స్ ప్రారంభమవుతుంది. ఎక్కడండి? ఫ్రాన్స్. ఎక్కడ? ఫ్రాన్స్ ప్యారిస్ లోపల ఒలింపిక్స్ ప్రారంభం కాబోతున్నాయండి. ఎప్పుడు? ఈ two thousand twenty four July లోపల మనకు ఈ సంవత్సరమే మనకు ఒలింపిక్స్ జరగబోతున్నాయి. ఎక్కడండి? ప్యారిస్. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇక్కడ చూద్దాం. ప్యారిస్ ఏ నది ఒడ్డున ఉంటుంది? సీన్ నది ఒడ్డున ఉంటుంది. ప్యారిస్ ఏ నది ఒడ్డున ఉంటుందండి? సీన్ నది ఒడ్డున ఉంటుంది. ఈ ప్యారిస్ నది ఇంగ్లీష్ ఛానల్కి వెళ్ళి అట్లా అక్కడి నుంచి అట్లాంటిక్ సముద్రంలో కలుస్తుంది. జాగ్రఫికల్గా దీనికి సంబంధించిన ఒక మూడు నాలుగు విషయాలన్నీ చూద్దాం ఇక్కడ. సో ప్యారిస్ ఏ నది ఒడ్డున ఉంటుంది? సీన్ నది ఒడ్డున ఉంటుంది. ఇది ఇంగ్లీష్ ఛానల్కి వెళ్ళి తర్వాత అట్లాంటిక్ సముద్రంలో కలుస్తుంది. ఈ సము ఏదే ఏ నది అండి? సీన్ నది. తర్వాత ప్యారిస్ అనగానే మనకు యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయం కూడా ప్యారిస్లో ఉందని జ్ఞాపకం పెట్టుకోండి. మొన్న group one question two thousand twenty three జూన్లో జరిగినటువంటి ప్రిలిమ్స్లో యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయం కూడా ఎక్కడుందండి? ప్యారిస్లో ఉంది. తర్వాత ఫ్రాన్స్కి సంబంధించిన ఒక రెండు మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ వాస్జెస్ పర్వతాలు ఉంటాయి. ఫ్రాన్స్లో ఏ పర్వతాలు ఉంటాయండి? వాస్జెస్ పర్వతాలు.
వాస్జెస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయంటే ఎక్కడ ఉంటాయి? ఫ్రాన్స్లో ఉంటాయి. అదేవిధంగా ఆల్ప్స్ పర్వతాలు, ఏ పర్వతాలు? ఆల్ప్స్ పర్వతాలు. ఇక్కడ చూడండి, ఆల్ప్స్ పర్వతాలు ఏ దేశాల మధ్య విస్తరించి ఉంటుందంటే ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. ఫా ఫర్ ఫ్రాన్స్, ఇక్కడ సా ఫర్ స్విట్జర్లాండ్, సా ఫర్ స్విట్జర్లాండ్. ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ దేశాల మధ్య విస్తరించినటువంటి పర్వతాలు ఏంటిదండి? ఆల్ప్స్ పర్వతాలు. ఆల్ప్స్ పర్వతాలు ఇక్కడ ఉంటుంది. పావుత్ ఫర్ ఫ్రాన్స్ అనుకోండి, south for Switzerland. France Switzerland మధ్య విస్తరించినటువంటి పర్వతాలు ఏంటి? ఆల్ప్స్ పర్వతాలు. తర్వాత వాజెస్ పర్వతాలు కూడా ఎక్కడ ఉన్నాయండి? ఫ్రాన్స్లో ఉన్నాయి. మనకు ఆల్ప్స్ పర్వతాలోనే యూరోప్లోనే అతిపెద్ద ఎల్బ్రస్ శిఖరం ఉంటుంది. తర్వాత రెండవ ఎత్తైన శిఖరం మౌంట్ బ్లాంక్. మౌంట్ బ్లాంక్ యూరోప్ లోపల రెండవ ఎత్తైన శిఖరం ఎక్కడ ఉంటుందండి? మౌంట్ బ్లాంక్ ఉంటుంది. సో ఇది ఈ ఫ్రాన్స్కు తర్వాత ఇటలీకి మధ్యలో ఉంటుంది. ఇది ఇది వేటి వేటి మధ్యలో ఉంటుందండి? ఫ్రాన్స్కి ఇటలీకి మధ్య లోపల మౌంట్ బ్లాంక్ అనేటువంటిది అత్యంత ఎత్తైన శిఖరం. మౌంట్ బ్లాంక్ టన్నెల్ కూడా అక్కడనే ఉంటుంది. మౌంట్ బ్లాంక్ శిఖరం కూడా ఏ దేశాల మధ్య ఉంటుందండి? ఫ్రాన్స్, ఇటలీ. ఆల్ప్స్ పర్వతాలు ఏ దేశాల మధ్యలో ఉంటాయి? ఫా పాఫర్ ఫ్రాన్స్కు, సాఫర్ స్విట్జర్లాండ్కి మధ్య విస్తరించి ఉంటాయి. తర్వాత ఫ్రాన్స్లో ఇంకొక పర్వతాలు ఏంటి అండి? కర్ణ పర్వతాలు, వాజెస్ పర్వతాలు. తర్వాత యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్యారిస్లో ఉంది. ప్యారిస్ ఏ నదిలో ఉంటుంది? సీ నది ఉంటుంది. సీ ఏ సముద్రంలో కలుస్తుంది? అట్లాంటిక్ సముద్రంలో కలుస్తుంది. సో రెండు వేల ఇరవై నాలుగు జూలై లోపల ఎక్కడ ఒలింపిక్స్ జరుగుతున్నాయి? ఫ్రాన్స్లో జరుగుతున్నాయి. ఇది ఎన్నవది? ఇక్కడ రెండు కదా, ఇక్కడ మూడు అనుకోండి. ఎన్నవది? ఇది ప్యారిస్ నిర్వహిస్తున్నటువంటి మూడవ ఒలింపిక్ గేమ్స్. ఇప్పటివరకు లండన్ మాత్రం నిర్వహించింది, ఇప్పుడు ప్యారిస్ కూడా నిర్వహిస్తుంది. ఎన్నో ఒలింపిక్ గేమ్స్ అండి? మూడు ఒలింపిక్స్. ఎన్ని గేమ్లు? ముప్పై రెండు గేమ్లు. ఎన్ని గేమ్లు? ముప్పై రెండు గేమ్లు. ఎన్ని క్రీడలు? ముప్పై రెండు క్రీడలు అనుకోండి. చూడండి, ఈ విధంగా ఈ సింపుల్ ఏరియా లోపల మనకు ఏం తెలియకుండా సో జనరల్ స్టడీస్ను జీకే, ఇక్కడ జనరల్ స్టడీస్ అంటే జాగ్రఫీ అనుకోండి, వీటిని లింకప్ చేస్తే ఒక ఏడు ఎనిమిది పాయింట్స్ మనకు ఇక్కడ ఈజీగా మనకు ఒకదానితో ఒకటి లింకప్ చేసుకుని ఒక సెవెన్ ఎయిట్ పాయింట్స్ మనం చదువుకోవచ్చు అండి. ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు సింపుల్గా అర్థమవుతుందండి. Two thousand twenty four July లోపల ఒలింపిక్స్ జరగబోతున్నాయి ప్యారిస్లో. తర్వాత ఎన్ని క్రీడలు అండి? Two thousand twenty four. So ఎన్నోసారి ప్యారిస్లో జరగబోతున్నాయి? మూడోసారి. ఎన్ని క్రీడలు? ముప్పై రెండు. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్, ప్యారిస్ సీ నది ఒడ్డున ఉంటుంది. ఇక్కడ యునెస్కో ప్రధాన కార్యాలయం ఉంది. ఫ్రాన్స్లో పర్వతాలు వాజెస్ పర్వతాలు, తర్వాత ఆల్ప్స్ పర్వతాలు. తర్వాత ఫ్రాన్స్లో ఉన్నటువంటి రెండవ శిఖరం ఏముంటాయండి? మౌంట్ బ్లాంక్ శిఖరం ఉంటుంది. సో మౌంట్ బ్లాంక్ శిఖరం ఏ దేశాల మధ్య విస్తరించి ఉంటుంది? అది ఫ్రాన్స్కు మరియు ఇటలీకి మధ్య విస్తరించి ఉంటుందని. ఇవన్నీ కూడా ఈ టాపిక్ జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ మూడు టీలు మూడు ఎంపీలు అని చెప్పేసి ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోండి. లాస్ ఏంజల్స్కి సంబంధించినటువంటి ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది జరగబోయే ఒలింపిక్స్ లోపల గేమ్స్ ఐదు ఇక్కడ ఉన్న పేరులోనే టైప్ చేసుకోండి. ఇంకొక చివరి పాయింట్ చెప్పుకుందాం. మేరే రక్ మేరే రక్ మేరే సంతతి, మేరే రక్ మేరే సంతతి అనేటువంటి స్కీమ్ను ఏ దేశ ఏ రాష్ట్రం సారీ ఏ రాష్ట్రం ప్రారంభించింది? మేరే రక్ మేరే సంతతి అంటే బిడ్డ పుట్టగానే బిడ్డ పేరు మీద ఒక వంద మొక్కలు నాటే కార్యక్రమం. బిడ్డ పుట్టగానే బిడ్డ పేరు మీద ఒక వంద మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేరీ రక్ మేరీ సంతతిని ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, సమ్ సిక్కిం. ఏ రాష్ట్రం అండి? సిక్కిం. సమ్ సిక్కిం, సమ్ ఫర్ సిక్కిం అనుకోండి. ఈ విధంగా ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, సమ్ ఫర్ సిక్కిం అనుకోండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కేటాయించి ఒక ఇరవై విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.